హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలుగు కథలు బై రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల రెండవ సీజన్ నందిని మూడవ భాగంలోకి వెళ్దాము. ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. కాసేపటికే మళ్ళీ వచ్చి తలుపు కొట్టిన చప్పుడికి చీరతో కుస్తీ పడుతున్న నందినికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఒకవేళ వచ్చింది అభినందన్ అయితే అనే ఊహ రాగానే చల్లటి చెమటలు పడుతున్నాయి నందినికి. మళ్ళీ డోర్ చప్పుడు. ఏం చేయాలో అర్థం కాక తడబడుతూ అలాగే నిలుచుంది నందిని. మరీ అంతలా బిగుసుకుపోకు, వచ్చింది నేనేలే, మా అన్న కాదులే అన్న స్రవంతి మాటలకు ఊపిరి మామూలుగా పీల్చుకుంది నందిని. వెళ్ళి డోర్ తీసింది. లోపలికి స్రవంతి అడుగు పెట్టగానే తన వెనక ఎవరైనా ఉన్నారేమో అనే అనుమానంతో చూస్తూ గబుక్కున డోర్ వేసింది నందిని. అన్న ఏం రాలేదులే అని గట్టిగా నవ్వింది స్రవంతి నందిని కంగారు చూస్తూ. ప్లీజ్ నన్ను ఇలా టీజ్ చేయడం ఆపవా అంటూ దండం పెట్టింది నందిని. నందిని దండం పెడుతున్నప్పుడు తన చేతుల మధ్య ఉన్న చీరను సుతారంగా లాగుతూ, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడట ఇంకెప్పుడట మళ్ళీ మీరు ఇలా చిక్కరు కదా అంటూ కన్ను కొట్టింది స్రవంతి. ప్లీజ్ స్రవంతి వదిలేయ్ అంటూ చీరని వెనక్కి లాక్కోబోయింది నందిని. వదిలేస్తే చీర ఎవరు కడతారట అంటూ మళ్ళీ లాక్కుంది స్రవంతి. విచిత్రంగా చూసింది నందిని. నాకెలా తెలుసు నీకు చీర కట్టుకోవడం రాదు అని చూస్తున్నావా? అత్తయ్య చెప్పారు. అదే మీ అమ్మ అమలగారు అంది స్రవంతి. తల్లి పేరు వినగానే కంట్లో నీళ్లు తిరిగాయి నందినికి. అది చూసిన తన ఆడపడుచు, ఎందుకా కన్నీళ్లు, అమ్మ గుర్తుకు వచ్చిందా? అలాంటి అమ్మ ఉండడం నిజంగా నీ అదృష్టం. నీకు అన్నీ వచ్చు అని మమ్మల్ని మభ్యపెట్టడానికి ప్రయత్నించలేదు. నువ్వు ఇబ్బంది పడకూడదు అని నీకు ఏమొచ్చో ఏమి రావో అన్నీ చెప్పారు. నా బిడ్డ చీర కట్టుకోవడానికి ఇబ్బంది పడుతుంది, మిమ్మల్ని అడగడానికి మొహమాట పడొచ్చు, నువ్వే దగ్గరుండి చూసుకోవాలి అని చెప్పారు అని చెప్పింది స్రవంతి నందినికి. అప్పటి వరకు కంటి లోపల బయటకు రావడానికి సిద్ధంగా ఉన్న కన్నీళ్లు ఇక ఆగలేదు. తల్లిని గుర్తు చేసుకుంది. ఎందుకమ్మా మేమంటే ఇంత ఇష్టం నీకు? ఏనాడు ఏ సుఖానికి నోచుకొని నిన్ను దగ్గరుండి చూసుకోవాలి అనుకున్నా నాకు ఆ అవకాశం కూడా ఇవ్వలేదు. ఎప్పుడూ మాకోసమే ఆలోచించావు. ఇక్కడికి వచ్చాక కూడా నీ బిడ్డకు ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు అని ఆలోచిస్తున్నావు. మరి నీకోసం ఆలోచించే అవకాశం మాకు ఇవ్వాలని లేదా అమ్మా అనుకుంది మనసులో. ఉలుకు పలుకు లేని నందినిని కదిపింది స్రవంతి. ఎందుకు వదినా ఆ కన్నీళ్ళు? అమ్మ కోసమేగా. ఏం పర్లేదు, అన్నయ్య ఉన్నాడు, అన్నీ చూసుకుంటాడు. పద, ముందు చీర కడతాను, మళ్ళీ ఎవరైనా వస్తే నీకు ఇబ్బంది అవుతుంది అంటూ తొందర చేసింది స్రవంతి.
కన్నీళ్లు తుడుచుకుంటూ, అమ్మ నేర్పించింది నాకు, నేను ఎక్కడ ఇబ్బంది పడకూడదు అని. కానీ అదేంటో వచ్చినట్లే అనిపించింది, కానీ ఇప్పుడు రావడం లేదు సంజాయిషీ ఇచ్చింది నందిని. నాకు తెలుసు వదినా, అలాగే ఉంటుంది. నేను ఒకప్పుడు అనుభవించాగా. అయినా అదేం బ్రహ్మ విద్య కాదులే, త్వరగానే వచ్చేస్తుంది. ఈ రెండు రోజులు నేను కడతాను, తర్వాత అదే అలవాటవుతుంది నీకు అని చనువుగా చీర కడుతున్న స్రవంతికి కళ్ళతోనే కృతజ్ఞత చెప్పుకుంది. చిన్న తెలుపుతూ చిన్న చిరునవ్వు నవ్వింది నందిని. అదే రోజు రాత్రి తలనిండా మల్లెపూలతో, ఎర్రని అంచున్న తెల్ల చీరతో, పాల గ్లాసుతో, వెన్నెల తారల పూల పరిమళాలతో నిండి ఉన్న గదిలోకి అడుగుపెట్టింది నందిని. నందినికి ఎరుగే ఎదురెళ్ళి పాల గ్లాస్ తీసుకుని స్వాగతం చెప్పాడు నిండు చంద్రుడిలా తెల్ల బట్టలతో మెరిసిపోతున్న అభినందన్. గ్లాస్లో సగం పాలు తాగి మిగిలిన సగం నందిని చేతిలో పెట్టాడు. బిడియంగా పాల గ్లాస్ తీసుకుని అతని కళ్ళల్లోకి చూడలేక తల దించుకుంది నందిని. ఎందుకు అంత సిగ్గు నందిని? పాలు మాత్రమే మాత్రమే పంచుకుంటున్నాం. ఇంకా మురిపాలు పంచుకునే అంత చనువు మన మధ్య రాలేదనుకుంటా. నువ్వు కోరుకున్న ఆ చనువు వచ్చే వరకు, అంత చనువుగా నువ్వు నా దగ్గరకు వచ్చే వరకు మనం స్నేహితులుగా ఉందాం అన్న అభినందన్ మాటలకు మెచ్చుకోలుగా అతని కళ్ళల్లోకి చూసింది నందిని. నీ మనసు అర్థం చేసుకోలేని వాడిని అనుకుంటున్నావా? ఇంత సడన్గా పెళ్లి తర్వాత అన్నీ అంటే నీకే కాదు, నాకు కూడా ఇబ్బందిగా ఉంటుంది. ముందు పాలు తాగు అన్నాడు అభినందన్. కాదనకుండా పాలు తాగేసింది. తర్వాత బెడ్పై అటు చివరన ఒకరు, ఇటు చివరన ఒకరు పడుకున్నారు. నిద్ర పట్టక అటూ ఇటూ నుసులుతూ అభినందన్ వైపుకు తిరిగి చూసింది నందిని. నందినినే చూస్తున్న అభినందన్, పర్వాలేదు పడుకో, పెళ్లిలో బాగా అలసిపోయి ఉంటావు కదా, మనం మాట్లాడుకోవడానికి ఇంకా ముందు ముందు చాలా రోజులు ఉన్నాయి, తీరిగ్గా రేపు మాట్లాడుకుందాం అనడంతో నిశ్చింతగా కళ్ళు మూసుకుంది నందిని. ఉదయాన్నే ఎందుకో ఏదో భయంగా అనిపించడంతో లేచి కూర్చుంది నందిని. అత్తవారింట్లో అనకు అనకువగా మలు మసులుకోవాలి అని తాను చిన్ విన్న సామెతల వల్ల కావచ్చు, అభినందన్ లేవకముందే లేచి త్వరగా స్నానం చేసి బయటికి వచ్చింది నందిని. కానీ అప్పటికి కనీసం ఆరు గంటలు కూడా కాలేదు. ఎక్కడ వాళ్ళు అక్కడే ఉన్నారు. ఇంకా ఎవరూ లేవలేదు. ఏం చేయాలో పాలు పోలేదు నందినికి. వంటగదిలోకి వెళ్ళింది. ఎవరి టీ తాగుతారు? ఎవరు కాఫీ తాగుతారు? పాలు ఎక్కడ ఉన్నాయి? ఏం చేయాలి? అసలు నేను ఎందుకు ఇంత తొందరగా లేచి తయారయ్యాను? భయపడుతున్నానా? ఎవరేమనుకుంటారో అని మొహమాట పడుతున్నానా? తనలో తాను ఎన్నో ప్రశ్నలు వేసుకుంది నందిని.
హా, ముందుగా పూజ చేస్తే అనుకొని పూజలో పూజ గదిలోకి అడుగుపెట్టింది. లోపలికి అడుగుపెట్టి అన్నీ చూస్తూ ఉంది. అన్నీ చక్కగా సర్దిపెట్టి ఉన్నాయి. ఆ గది చూస్తుంటే రోజు పూజ జరుగుతున్నట్లుగా అనిపించింది ఆ ఇంట్లో. అత్తయ్యకి దైవభక్తి ఎక్కువే అనుకుంటాను అనుకుంది నందిని. పూజ చేయాలంటే పూలు కావాలి కదా అనుకుని ప్రధాన ద్వారం తీసుకుని బయటకు వచ్చింది. గోడ పక్కగా చాలా రకాల చెట్లు ఉన్నాయి. వాటికి రంగురంగుల పూలు ఉన్నాయి. ముందుగా పూల బుట్ట తీసుకుని వచ్చి అన్ను పూ అన్ని పూలు కోసింది. అప్పుడు వాకిలి వైపు చూసింది. పని మనిషి ఊడ్చి చల్లినట్లుగా ఉంది. ముగ్గు మాత్రం పెట్టలేదు. ఆ ముగ్గు వేద్దామనుకుంది. పూలు తీసుకుని వెళ్ళి పూజ గదిలో పెట్టి వచ్చి ముగ్గు గిన్నె కోసం వెతికింది నందిని. అంతా కొత్తగా ఉంది నందినికి. ఎవరైనా చెప్తుంటే చేస్తే బాగుండేది, కానీ ఎవరూ లేవలేదు కదా. కానీ తను కూడా పడుకుంటే ఏమనుకుంటారు? ఇలా రకరకాలుగా ఆలోచిస్తూనే ముగ్గు పెడుతూ ఉంది నందిని. అప్పుడే బయటికి వచ్చిన జగతి ముగ్గు పెడుతున్న కోడల్ని చూసి మురిసిపోయింది. నందిని దగ్గరికి వచ్చి, నా కూతురు కూడా ఏనాడు ఇంత తొందరగా లేచి ముగ్గు పెట్టలేదు అని మెచ్చుకుంది జగతి. అది విన్న నందిని, నేను కూడా మా ఇంట్లో ఏ రోజు పెట్టలేదు అని అనుకుంది. ఏమీ ఆలోచిస్తున్నావు నందిని? అయినా ఇంత తొందరగా ఎందుకు లేచావు అని అంది జగతి. అంటే అది నిద్ర పట్టలేదు అత్తయ్య చెప్పింది నందిని. ఇంత తొందరగా నువ్వు లేవాల్సిన అవసరం లేదమ్మా, ఇది కూడా నీ ఇల్లే. మీ ఇంట్లో ఎలా ఉంటావో ఇక్కడ కూడా అలాగే ఉండు అని చిరునవ్వు నవ్వి లోపలికి నడిచింది జగతి. అత్త చిరునవ్వును చూసి ప్రశాంతంగా మారిపోయింది నందిని మనసు. ముగ్గు వేయడం ముగించి జగతి వెనకాలే లోపలికి అడుగుపెట్టింది. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే ఇచ్చేస్తున్నాను, గమనించగలరు. నాలుగవ భాగం. అత్త చిరునవ్వుని చూసి ప్రశాంతంగా మారిపోయింది నందిని మనసు. ముగ్గు వేయడం ముగించి జగతి వెనకాలే లోపలికి అడుగుపెట్టింది. వెనకే వచ్చిన కోడల్ని చూస్తూ, నీకు వంటలు అంతగా రావంటగా నందిని అని అడిగింది జగతి. అయ్యో అదేం లేదు అత్తయ్య, మరీ పూర్తిగా కాదు, అలా అని అసలు రాకుండా లేదు అని చెప్పింది నందిని. తెలుసులే, మీ అమ్మ చెప్పింది, అందుకే ఇప్పుడు నేను చెప్తాను, నేను చెప్పినట్లుగా చేస్తూ ఉండు అని పాయసం ఎలా చేయాలో దగ్గరుండి చేపించింది జగతి. తర్వాత పూజ గదిలోకి తీసుకువెళ్ళి నందిని చేత దీపం పెట్టించి నైవేద్యం పెట్టించింది. ఆ తర్వాత అత్త కోడలు ఇద్దరూ కలిసి టిఫిన్ తయారు చేశారు.
నీకు పెద్దగా ఇబ్బంది ఏమీ ఉండదు. నేను కూడా నీతో పాటు చేస్తాను కదా, ఏది కావాలన్నా అడగడానికి మొహమాట పడొద్దు అని చెప్తూ ఉంది జగతి. అప్పుడే స్రవంతి ఇద్దరు పిల్లలు చిన్ను ఇంకా కిట్టు పరుగెత్తుకుంటూ వచ్చి అమ్మమ్మని చుట్టేసుకున్నారు. అమ్మమ్మ ఆకలేస్తుంది, టిఫిన్ పెట్టు అని అడుగుతూ ఉన్నారు ఇద్దరూ కూడా. ముద్దులొలికే ఆ చిన్నారులను మురిపంగా చూస్తూ ఉంది నందిని. ఇంకా మీ అమ్మ లేవలేదా అని అడిగింది జగతి. నీకు తెలుసు కదా అమ్మ గురించి అన్నారు వాళ్ళు. నందిని వైపు చూస్తూ, దాన్ని బాగా గారాబం చేశాం చిన్నప్పటి నుండి. ఇద్దరు పిల్లల తల్లి అయినా కూడా ఇప్పటికీ ఇంకా మారడం లేదు. ఇక్కడికి వచ్చినప్పుడల్లా దాన్ని, దానితో పాటు తన పిల్లల్ని కూడా నేనే చూసుకోవాలి అని చెప్తూ ఉండగానే కళ్ళు నులుముకుంటూ అక్కడికి వచ్చింది స్రవంతి. ఏంటమ్మా అప్పుడే నేను పరాయదాన్ని అయిపోయానా? కోడలు రాగానే కూతురి మీద చాడీలు చెప్తున్నావా అని అంది స్రవంతి. చాడీలు ఏంటే, ఉన్నదేగా చెప్తున్నాను. బారెడు పొద్దెక్కిందాకా లేవకుండా ఇంకా పడుకున్నా. నందినిని చూడు, ఎప్పుడో నాకంటే ముందే లేచింది చెప్పింది జగతి. అబ్బా ఆపమ్మా, నేను కూడా మా ఇంట్లో అలాగే లేస్తాను. ఏదో ఇక్కడికి వచ్చినప్పుడు పడుకుంటాను. పుట్టినిల్లు కదా అని ఏమను ఏమీ అనుకోరు అని నమ్మకం. సరే గాని కాఫీ ఇవ్వు అంటూ అక్కడే కిచెన్ బండపై కూర్చుంది స్రవంతి. ముందు మొహం కడుక్కొని రాపోవే అని మొహమాటంగా నందిని వైపు చూస్తూ చెప్పింది జగతి. ఆపమ్మా, అన్ని రూల్స్ అన్నీ నీ కోడలికి పెట్టుకో, నీకు తెలుసు కదా లేవగానే కాఫీ తాగుతానని అంది ఆవలిస్తూ స్రవంతి. నందిని నవ్వుకుంటూ, పర్లేదులేండి అత్తయ్య, నేను పెట్టిస్తాను కాఫీ అని పెడుతూ ఉంది నందిని. మొహం చిరాగ్గా పెట్టి కూతుర్ని చూస్తూ, పిల్లలు పదండ్రా, మీకు స్నానం చేపిస్తాను, తర్వాత టిఫిన్ తిందురు, కానీ మీరు మాత్రం మీ అమ్మలాగా కావద్దు అంటూ వారిని తీసుకుని వెళ్ళింది జగతి. అమ్మ ఎప్పుడూ ఇంతే, చెప్పి చేయాలి, చెప్పులేసుకుని చేయాలి అని అంటుంది అని చిరాగ్గా చెప్పింది స్రవంతి నందినికి. నీ మంచి కోసమే కదా చెప్తుంది అని నవ్వుతూ కాఫీ చేతికి అందించింది నందిని. ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇది చేయాలి, అది చేయాలి అని ఎప్పుడూ ఎవరో ఒకరు చెబుతూ ఉంటే మనకు నచ్చినట్లు ఉండేది ఎప్పుడు, మనకు నచ్చినట్లుగా బ్రతికేది ఎప్పుడు? మా ఇంట్లో మా అత్తయ్య అంతే, ఆవిడకు భయపడి అన్నీ సవ్యంగా చేస్తూ పోతుంటాను. ఇక్కడికి వచ్చినప్పుడు కనీసం నాకు నచ్చినట్లుగా ఉందామని నేను అనుకుంటే మా అమ్మ కూడా అలాగే తయారైంది. అరే రోజు చేసుకోలేక చస్తుంది, ఇక్కడికి వచ్చినప్పుడైనా కరెక్ట్గా చూసుకుందామని అనుకోరు అంటూ కాఫీ తాగుతూ ఉంది స్రవంతి.
చిన్నగా నవ్వింది నందిని. ఏమీ మాట్లాడలేదు. నువ్వు కాఫీ తాగావా వదినా అని అడిగింది స్రవంతి నందినిని. లేదు, ఇంకా తాగలేదు చెప్పింది నందిని. పోనీ మా అన్నకైనా కాఫీ ఇచ్చావా అడిగింది స్రవంతి. ఆయన ఇంకా లేచినట్లు లేరు అంది నందిని. వాడు నిద్ర లేపితే గానీ లేవడు. త్వరగా ఆఫీస్కి టైం అయింది అంటూ తర్వాత ఆఫీస్కి టైం అయింది అంటూ హడావిడి చేస్తాడు. ముందు వెళ్ళి వాడిని లేపి కాఫీ ఇవ్వు అని అంటూ కాఫీ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది స్రవంతి. కాఫీ తీసుకుని తమ గదిలోకి వెళ్ళింది నందిని. ఆ కాఫీ వాసనకి లేచి కూర్చున్నాడు అభినందన్. అబ్బా, నా కోసం కాఫీ తీసుకొచ్చావా? రోజు దీనికోసం అమ్మ చుట్టూ తిరగాలి, ఇక మీదట ఆ అవసరం లేదన్నమాట అంటూ తీసుకుని తాగబోయాడు ఆ కాఫీని అభినందన్. ముందు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అంటూ ఆ కాఫీని వెనక్కి తీసుకుంది నందిని. అప్పటికల్లా చల్లారిపోతుంది, ముందు తాగి వెళ్తాను అన్నాడు అభినందన్. వీల్లేదు, చల్లారిపోతే మళ్ళీ పెడతాను, కానీ మీరు ఫ్రెష్ అయ్యాకే కాఫీ తాగాలి అంది నందిని చనువుగా. అబ్బా ప్లీజ్ నందు, రేపటి నుండి ఈ కాఫీ కోసమైనా ముందు లేచి తయారవుతాను, ఈ ఒక్కసారి మాత్రం కాదు అనకు అంటూ ఒక్క ఉదుటున లేచి నందిని చేతిలో ఉన్న ట్రేలో నుంచి కాఫీ కప్ అందుకుని తాగేశాడు అభినందన్. ఎందుకో నందిని మనసు చిన్నబుచ్చుకుంటున్నట్లుగా అనిపించింది. అది గమనించిన అభినందన్, రేపటి నుండి నువ్వు చెప్పినట్లే చేస్తా అంటున్నా కదా, ఫీల్ అయ్యావా అంటూ నందిని నడుము చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కున్నాడు. ఆ స్పర్శ ఆ క్షణంలో నందినికి నచ్చలేదు. మనసుకు ఎందుకో బాధగా అనిపించింది. సున్నితంగా చేతుల్ని విడిపించి ముందు ఫ్రెష్ అవ్వండి, టిఫిన్ తిందురు కానీ అంటూ బయటికి వెళ్ళిపోయింది నందిని. ఆడపడుచు, తన పిల్లలు చిన్ను, కిట్టు, భర్త అభినందన్, మామ జయచంద్ర అందరూ డైనింగ్ టేబుల్పై కూర్చున్నారు టిఫిన్ కోసం ఎదురు చూస్తూ. అత్త జగతిని కూడా కూర్చోమని చెప్పింది నందిని. పర్వాలేదు నందిని, నీకు ఒక్కదానికే ఇబ్బంది అవుతుంది అన్న జగతి మాటని పట్టించుకోకుండా, పర్వాలేదు అత్తయ్య, నేను చూసుకోగలను, మీరు కూర్చోండి అని జగతిని కూడా కూర్చోబెట్టింది నందిని. అందరి ప్లేట్లలో ముందుగా తను వండిన పాయసం వడ్డించింది. ఎవరెవరు ఏమంటారో అని ఆతృతగా ఎదురు చూస్తూ ఉంది నందిని. అందరికంటే ముందుగా తన భర్తకు నచ్చుతుందా లేదా అని ఆతృతగా ఉంది తనలో. ప్లేట్లలో పాయసం చూడగానే అందరి కళ్ళు మెరిసిపోయాయి.
అందరూ ఒకేసారి నోట్లో పెట్టుకున్నారు. అంతే. అబ్బా ఏంటి అమ్మా స్వీట్ ఇంత ఎక్కువ వేసావు అంది స్రవంతి. చి మొత్తం నెయ్యి నెయ్యి, చేతికి అంతా నెయ్యి అంటుతుంది అంటూ చిన్ను. అసలు ఇందులో డ్రై ఫ్రూట్స్ ఏవి అని కిట్టు. అసలు ఇది పాయసమేనా, అసలు స్వీట్ ఏది ఇందులో అని అభినందన్ విమర్శలు మొదలుపెట్టారు. మామ జయచంద్ర మాత్రం చప్పుడు చేయకుండా తింటూ ఉన్నాడు. నందిని వైపుకు చూసింది జగతికి. జగతి అప్పటికే మొహం చిన్నబుచ్చుకుంది నందిని. ఏంటమ్మా అటు చూస్తున్నావు, నీకేమైనా కొత్త పాయసం చేయడం ఇలా చేశావు అని మళ్ళీ అంటున్నాడు అభినందన్. అది చేసింది నేను కాదురా, నందినితో చేపించాను. తను ఇంటి కోడలిగా మొదటి చేయబోయే వంట కదా, అందుకే స్వీట్ చేపించాను అని చెప్పింది జగతి. స్రవంతి ఇంకా అభినందన్ నందిని వైపుకు చూస్తూ, సారీ నందు, అమ్మ చేసింది అనుకున్నాను, మొదటిసారి నా చేయడం, అయినా చాలా బాగుంది అంటూ చప్పుడు చేయకుండా తింటూ ఉన్నారు. ఇవన్నీ నాకు అలవాటే నందిని, నేను చేసిన వంట అందరికీ ఏ ఒక్కరోజు కూడా నచ్చదు. ఒకరికి నచ్చితే ఇంకొకరు వంక పెడతారు. నాకు అలవాటైపోయింది, నీకు కొత్త కదా అలవాటవుతుందిలే అని అంది జగతి. కొనసాగుతుంది అత్తవారింట నందిని ప్రయాణం ఎలా ఉంటుంది, తను ఎన్ని ఒడిదుడుకులకు గురికాబోతుంది, వాటన్నిటి నుండి ఎలా బయటపడి తన జీవిత లక్ష్యాన్ని చేరుకోబోతుంది తెలియాలంటే మీ మీరు నా ఛానల్ని ఫాలో అవ్వాల్సిందే, ఈ కథను కూడా ఫాలో అవ్వాల్సిందే. ఈ కథపై మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.